హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈరోజు వీడియో అయితే మటుకి ఈ వీడియో దసరా నవరాత్రుల్లోని మూడో రోజు నాలుగో రోజు నేను ఏమేమి ప్రసాదాలు ప్రిపేర్ చేశాను అండ్ పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. మా ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలా పూజ videos and money saving ideas అయితే ఉంటాయండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకు చక్కగా ఇంట్లో ఉంటూనే మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. డబ్బులు ఏ ఏ పద్ధతిలో సేవింగ్స్ చేసుకుంటే మనం చక్కగా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అనేది నేను ప్రతిరోజు వీడియోస్ రూపంలో చెప్తున్నాను. ఇంక ఇప్పుడు దసరా నవరాత్రులు కాబట్టి ఇంకా ఈ పూజ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇలా ఫెస్టివల్స్ అప్పుడు పూజ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇంకా వీటి రోజులు అయితే మటుకి మనీ సేవింగ్ ఐడియాసే చెప్తానండి మన ఛానల్లో. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అంటే మనీ సేవింగ్ ఐడియాస్ అంటే monthly money saving ideas and yearly money saving ideas videos ఉంటాయి మన ఛానల్లో. అండ్ స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ అయితే ఉంటాయండి. అంటే మనం దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టాలి కదా, అవి ఏ ఏ స్కీమ్స్లో కడితే బెస్ట్ అనే వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. అండ్ మనకి మంత్లీ శాలరీ వస్తూ ఉంటుంది కదండి, ఆ శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత అంటే స్కీమ్స్ గురించి అని చెప్పాను కదండి, పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అండ్ అలానే బ్యాంక్లో స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయి. అండ్ గోల్డ్ స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయండి. గోల్డ్ స్కీము ఏ విధంగా కడితే బెస్ట్ అనే వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఇంకా మన ఛానల్లో అన్నీ కూడాను మనీకి సంబంధించిన వీడియోసే ఉంటాయండి. అంటే మనీ సేవింగ్ ఐడియాస్ అలాంటి వీడియోసే ఉంటాయి. ఇలా ఇప్పుడు ఇలా ఫెస్టివల్స్ అప్పుడు మటుకి పూజ వీడియోస్ అవి అయితే ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఇంకా ఈ వీడియోలో అయితే ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు దసరా నవరాత్రులు కదండి, ఈ దసరా నవరాత్రుల్లో ఫస్ట్ రోజు సెకండ్ రోజు పూజ ఎలా చేసుకున్నాను అనేది ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఇంక ఈ వీడియోలో అయితే మటుకి మూడో రోజు నాలుగో రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది అండ్ ప్రసాదాలు ఏమేమి ప్రిపేర్ చేశాను అనేది చెప్తానని చెప్పాను కదా. ప్రసాదం అయితే మటుకి మూడో రోజు అన్నపూర్ణ దేవ అలంకరణ కదండి. ఇంకా అన్నపూర్ణ దేవ అలంకరణ అని చెప్పేసి నేను ఇలా బియ్యంతో అయితే మటుకి పొంగల్ అయితే చేశానండి.
చక్కెర
కొంచెం బియ్యమను కందిపప్పు అయితే ముందు ఫ్రై చేసుకున్నాను. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇంకా వాటిని కడుక్కొని ఇంకా మామూలుగా మనం రైస్ ఎలా వండుకుంటాం అలా కొంచెం వాటర్ వేసుకొని, కాకపోతే కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఉడకబెట్టుకుంటే బాగా ఉడుకుతుంది తొందరగా. ఇంక తర్వాత ఇంకొక బాండీలో అయితే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత కొబ్బరి ముక్కల్ని మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి.
అవి
ఇంకా మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి అయితే వేసుకోవాలి. నేనైతే ఇలా అయితే చేశానండి. చాలామందికి తెలిసే ఉంటుంది చక్కెర పొంగల్ చేయటము, ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్తున్నాను నేను. ఇలా మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ రోజు అయితే మట్టుకి నేను ఇలా చక్కెర పొంగల్ అయితే చేశానండి. ఇలా చక్కెర పొంగల్ అయితే చేసి ఇంకా నైవేద్యంగా బౌల్స్లోకి అయితే వేసేసేసి ఇంకా దేవుడి పటాల దగ్గర అయితే పెట్టేసేసుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నాను.
సింపుల్గానే చేసుకుంటాను పూజ అనేది. కాకపోతే అష్టోత్తరాలు ఉంటాయి కదండి, అవైతే చదువుకుంటూ ఫ్లవర్స్ అయితే వేసుకుంటూ శ్రీమాత్రే నమః అలా అనుకుంటూ పూజ అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఈ నవరాత్రులు అయితే మటుకి అమ్మవారికి పొంగలు నేను కొంచెం పంచదార అండ్ కొంచెం బెల్లంతో అయితే చేశానండి.
ఈ చక్కెర
అంటే పంచదార కొంచెం తగ్గించి వేసాను, బెల్లం కొంచెం ఎక్కువైతే వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అవి కొంచెం కరిగిన తర్వాత ఆ వాటర్ కూడాను ఉడికే బియ్యంలో అయితే వేసానండి. అంటే ఉడికే అన్నంలో అయితే వేసాను. అలా సింపుల్గా చేసుకొని ఇంక ఇలా పూజ అయితే చేసేసేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇంకా పిల్లల చేత కూడాను అష్టోత్తరాలు అవి పిల్లలకి చదవటం రాదు కదండి, అందుకని చెప్పేసి శ్రీమాత్రే నమః అలా అనిపిస్తూ పిల్లల చేత ఇంకా ఫ్లవర్స్ అయితే అమ్మవారి దగ్గర అయితే వేయిస్తూ పూజ అయితే చేసుకున్నానండి. ఇలా సింపుల్గా పూజ అయితే మూడో రోజు ఇలా పూజ అయితే చేసుకున్నాను. తర్వాత నాలుగో రోజు ఏమేమి ప్రసాదం ప్రిపేర్ చేశాను అండ్ పూజ ఎలా చేసుకున్నాను అనేది కూడా ఈ వీడియోలోనే ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ నా దగ్గర అన్నపూర్ణాదేవిది విగ్రహం అయితే ఉందండి, చిన్నది. ఆ అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని ఇంకా అలా జ్యువెలరీతో అలా అలంకరించుకున్నాను. తర్వాత లక్ష్మీదేవి విగ్రహానికి కూడాను అలా అలంకరించుకున్నాను. తర్వాత చిన్నది దుర్గాదేవిది రూపు అయితే ఉంది. ఒకసారి నేను కుంకుమ పూజ చేసినప్పుడు ఆ రూపు అయితే ఇచ్చారు. ఆ రూపు కూడాను ఇంక ఇలా పూజలో అయితే పెట్టుకొని ఇంక ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇంక తర్వాత పిల్లల చేత కూడాను శ్రీమాత్రే నమః అలా అనిపిస్తూ ఈ అయితే వేస్తూ ఇంక పూజ అయితే చేసుకున్నామండి.
ఈ ఫ్లవర్స్ అయితే
సింపుల్గానే ఇలా హడావిడిగా అలా ఏం చేయను.
ఎక్కువ
ఫ్లవర్స్ కూడాను ఇంటి దగ్గర చెట్టు అయితే ఉంటే ఆ చెట్టు దగ్గర ఫ్లవర్స్ అయితే కోసుకొచ్చి ఇలా పూజ అయితే చేశాను. మార్కెట్కి అయితే వెళ్ళట్లేదు, మా వారు డ్యూటీకి అయితే వెళ్ళారు ఇంకప్పుడు, అందుకని చెప్పేసి ఇంకా ఫ్లవర్స్ పెట్టకుండా ఎలా అని చెప్పేసి కింద చెట్టు ఉంటే ఆ చెట్టులో ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చి ఇంక ఇలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాము.
అంటే నేనైతే
మటుకి కంపల్సరీగా ఫ్లవర్సే పెట్టి చేయాలి అనేసి అయితే ఏమనుకోనండి, ఉన్న ఫ్లవర్స్తో అయితేనే పూజ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా కింద చెట్లు అయితే ఉంటే ఇంకా చెట్ల దగ్గర అయితే ఈ పూలు అయితే కోసుకొచ్చి ఇంక ఇలా అమ్మవారికి ఇలా అలంకరించి పూజ అయితే చేసుకున్నాము సింపుల్గా. ఇంకా నా దగ్గర సిల్వరీ ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా ఫ్లవర్స్తో అయితే మటుకి అష్టోత్తరాలు అవి చదువుకుంటూ శ్రీమాత్రే నమః అలా అనుకుంటూ పూజ అయితే చేసుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే పూజ అయితే ప్రశాంతంగా చేసుకుంటూ ఉంటామండి మనస్ఫూర్తిగా. ఇంకా ప్రసాదం అయితే తిన్నాము. అంటే టిఫిన్ కింద కూడా ఇదే చేసేసేసాను, పిల్లలకు కూడా ఇంక ఇదే పెట్టించానండి. మార్నింగ్ టైమే పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నాను. హాలిడేస్ కూడా ఇచ్చారు కదా పిల్లలకి. ఇంకా మార్నింగ్ ఎర్లీగా నైన్ కల్లా పూజ అయితే కంప్లీట్ చేసేసేసుకుని ప్రసాదం చేశానని చెప్పాను కదా, చక్కెర పొంగలి.
ఇలా కొని
ఇంక చక్కెర పొంగల్ని తల కొంచెం అయితే టిఫిన్ లాగైతే తినేసేసాము. చాలా టేస్ట్గా వచ్చింది అండ్ ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. కొంచెం ఫ్రై చేస్తాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది.
ఈ
చక్కెర పొంగల్ అనేది ఈజీగా తొందరగా అయిపోతుంది అండి. అంటే మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుంటాం కదా, ఇంకా మనం ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు. బియ్యాన్ని కొంచెం ఫ్రై చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత కడిగేసేసుకొని ఇంకా వండేసేసుకోవటమే. ఇంకా అన్నపూర్ణాదేవిని ఇలా అయితే అలంకరించారండి. ఇలా ఇదేమో చందోల్లోని బగలాముఖి అమ్మవారి గుళ్ళో అయితే ఇలా అలంకరించారు. ఈ అమ్మవారేమో మా అమ్మ వాళ్ళ ఊరిలోని చెరువుపల్లిలోని శివాలయం గుళ్ళో అమ్మవారిని అయితే ఇలా అయితే అలంకరించారండి. ఈవిడేమో బంగళాముఖి దేవి అమ్మవారు చందోల్లో. ఇలా ఆ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ రోజు అలా అయితే పూజ చేసుకున్నాము. ఇంకా తర్వాత నాలుగో రోజు ఇలా అయితే పూజ చేసుకున్నామండి. కట్టె పొంగల్ అయితే చేశాను. నాలుగో రోజు కాత్యాయని దేవి అలంకరణ కదా, ఇంకా కాత్యాయని దేవి అలంకరణ రోజు అయితే మటుకు నేను ఇలా కట్టె పొంగల్ అయితే చేశాను. ఫస్ట్ రోజు చేయాల్సింది కట్టె పొంగలి. ఆ రోజు ఇంట్లో పెసరపప్పు అవి లేవు అని చెప్పేసి చేయలేదు. ఇంకా ఈ నాలుగో రోజు అయితే మటుకి చేశాను కట్టె పొంగలి కూడాను. మనం చక్కెర పొంగలి ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి కట్టె పొంగలి. కాకపోతే కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి ఉడికేటప్పుడు, కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకపెట్టుకొని తాలింపులు అయితే మట్టుకి మనం మిరియాలు అయితే వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. బియ్యం అన్నం ఉడికేటప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఇంక ఇలా ఉడకపెట్టుకోవాలి. అంటే బియ్యము పెసరపప్పు రెండు కలిపి ఫ్రై చేసుకొని కడుక్కొని తర్వాత ఇంక ఇలా అన్నం ఎలా వండుకుంటామో అలా వండుకొని, కాకపోతే కొంచెం ఉప్పును కొంచెం పసుపు నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. చక్కెర పొంగలి కొంచెం పొలుగు పొలుగ్గా ఉడికించుకున్నా పర్లేదు, ఇదైతే మటుకు బాగా మెత్తగా ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇంక దీంట్లోకి మనం తాలింపు వేసుకోవటమేనండి. నేను ఇలా అయితే తాలింపు అయితే వేసుకున్నాను. మిరియాలు దంచుకొని అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా ఎలా ఉన్నాయి ఎలా అయినా వేసేసేసుకోవచ్చు. అన్నం మట్టికి బాగా మెత్తగా ఇలా స్మాష్ చేసుకొని తాలింపు అయితే వేసుకోవాలి. ఇలా ప్రసాదాలు ఇవన్నీ నాకు అంత బాగా ఏం రావండి, పర్ఫెక్ట్గా వచ్చినట్లుగా చేస్తూ ఉన్నాను.
ఈ
ఇంకా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మిస్టేక్స్ ఏమైనా
నెక్స్ట్ టైం అలా చేయకుండా కొంచెం నేర్చుకొని చేస్తూ ఉంటాను. ఇంక ఇలా ఈ ప్రసాదం కూడాను ఇంకా బౌల్స్లోకి అయితే వేసేసేసి ఇంకా దేవుడి పటాల దగ్గర అయితే పెట్టేసేసుకొని ఇంకా పూజ చేసుకున్నాను. పూజ అనేది ఎప్పుడు కూడా ఒకే విధంగా చేసుకుంటూ ఉంటానండి నేను. అంటే అలా ఫ్లవర్స్తో పూజ, శతనామావళి చదువుకుంటూ పూజ అయితే చేసుకుంటూ ఉంటాను ఉంటానండి.
పిల్లల చేత కూడా చేయిస్తూ
అంటే పిల్లలకు కూడా మనం ఇప్పటి నుంచి అలవాటు చేస్తూ ఉండాలి కదండి. ఇంకా పిల్లలకైతే పూజ చేయటము అలాంటివి అయితే నేను అలవాటు చేస్తూ ఉన్నానండి ఇప్పుడిప్పుడే. ఇంకా ఇలా పిల్లల చేత కూడాను శతనామావళి పిల్లలకు చదవటం రాకపోతుంటే శ్రీమాత్రే నమః అలా అనిపిస్తూ అలా ఫ్లవర్స్ అయితే వేయించాను. నార్మల్ ఫ్లవర్స్తో అయినా చేసుకోవచ్చు, సిల్వర్ ఫ్లవర్స్ లేకపోయినా కానీ నార్మల్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, వాటితో అయినా కానీ శతనామావళి చదువుకుంటే మంచిదంట. అమ్మవారి శతనామావళిలో చదువుకుంటే అష్టోత్తరాలు ఉంటాయి కదండి, అవి అయితే చదువుకొని ఇలా పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా లలిత సహస్రనామం చదవటం వచ్చిన వాళ్ళైతే చక్కగా లలిత సహస్రనామాలు చదువుకుంటూ పూజ అయినా చేసుకోవచ్చు. ఇలా మామూలు ఫ్లవర్స్తో అయినా చేయొచ్చు. ఇంకా ఆ రోజైతే నాలుగో రోజైతే ఫ్లవర్స్ అయితే లేవండి. ఇంకా నార్మల్గా ఇలానే సింపుల్గా చేసేసేసుకున్నాం పూజ అనేది. ఈ సిల్వర్ ఫ్లవర్స్తోనే చేసేసేసుకున్నాం పూజ. నార్మల్ ఫ్లవర్స్ అయితే లేవు, చెప్పాను కదా. మా వారు అయితే డ్యూటీకి వెళ్ళారు. మా వారు ఉన్నట్లయితే మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం ఫ్లవర్స్ అనేటివి. ఈ మధ్య ఇల్లంపటి కూడా ఫ్లవర్స్ ఏమి రావట్లేదు, ఇంకా అందుకని చెప్పి తీసుకోలేదు. కింద చెట్లు ఫ్లవర్స్ కూడాను వేరే వాళ్ళు కోసుకున్నట్లున్నారు, ఇంక అందుకని చెప్పేసి ఇంకా ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.
ఇంకా నాలుగో రోజు కాత్యాయని దేవాలంకరణ అని చెప్పాను కదండి. అలా బల్లం తల్లి అమ్మవారినేమో అలా అయితే అలంకరించారు. ఇంకా చెరువుపల్లి శివాలయంలో అమ్మవారిని అలా అయితే అలంకరించారు. కాత్యాయని దేవి అలంకరణలో అయితే అలా అలంకరించారు అమ్మవారిని. కాత్యాయని దేవి అలంకరణ eleven yearsకి ఒకసారి వస్తుందంటండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. Thanks for watching.